దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో యేసు మహిమ అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికి కూడా మా హృదయపూర్వక వందనాలు. యేసు మహిమ అను ఈ కార్యక్రమం జీసస్ గ్లోరీ మినిస్ట్రీ ద్వారా మరి మనందరికి కూడా ప్రభు ఇస్తున్నాడు. ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉందని మీరు తెలియజేస్తా ఉన్నారు. ప్రియ బిడ్డలారా, ఈ కార్యక్రమం కొరకు ప్రార్థన చేయటం మర్చిపోవద్దు. ప్రభు రాకడ వరకు ఈ కార్యక్రమం కొనసాగాలి. అందరం కలిసి ప్రార్థన చేయాలి. అప్పుడే ఈ ఒక కార్యక్రమం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మంచిది, వాక్యంలోకి వెళ్తాను. దానికంటే ముందుగా ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని, ఆయా శుభకార్యాలు జరిగి జరిగించుకుంటున్నా మళ్ళీ ప్రభు దీవించును గాక, ఆయన కనుదృష్టి మీ మీద ఉండును గాక. ఆమేన్. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన ఒక గ్రామంలోనికి వెళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరంగా నిలిచి, యేసు ప్రభువా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. చిన్నమాట ప్రార్థన. మహాపరిశుద్ధుడా, నా కన్నతండ్రి, మీ నామానికి స్తోత్రాలు. నానైనా ఈరోజు ప్రభువా వాక్యం వింటున్న బిడ్డలందరినీ బలపరచండి, నీ కృపలో భద్రపరచండి. సమస్త దయ్యాలను బంధిస్తున్నాను, దురాత్మ శక్తులను బంధిస్తున్నాను. నా ప్రియ ప్రభువా, వాక్యము నానైనా వినబడుతున్న ప్రతి ప్రాంతంలో యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ప్రభువా, మీ కార్యము జరిగించండి, నీ మహిమ కార్యం జరిగించండి, అద్భుత కార్యం జరిగించండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మీ కృపలో భద్రపరచమని నా తండ్రి, నీ దాసు నన్ను బరుగుపరిచి మీరే మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభువారు భూమి మీద ఉండగా అనేకమైన అద్భుతాలు ప్రభు చేశారు. ఆయన చేసిన అనేకమైన అద్భుతాలు గ్రంథస్థం చేయబడ్డాయి. ఈ గ్రంథస్థంలో చేయబడిన మాటలు మనము మరలా మరలా చదువుతున్నప్పుడు, మరలా మరలా వింటున్నప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ మనము చూస్తాం. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉండగా పది మంది కుష్ఠరోగులు వచ్చారు. ఈ పది మంది కుష్ఠరోగులు ఎదురుగా ఉన్నారు, కానీ దూరంగా నిలబడ్డారు. ఎందుకు వాళ్ళు దూరంగా నిలబడ్డారంటే కుష్ఠరోగులు కనుక ధర్మశాస్త్ర ప్రకారము వారి దగ్గరికి రాకూడదు, వాళ్ళు దూరాన్ని ఉండాలి. ఈ కుష్ఠరోగులు కూడా యేసు ప్రభు గూర్చినటువంటి వార్త అందింది. వార్త అందినప్పుడు, యేసు ప్రభు గూర్చి వార్త అందినప్పుడు వీరు ఆ యేసు ప్రభు వారి దగ్గరికి కదిలి వచ్చారు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు వారు మమ్మల్ని స్వస్థపరుస్తారు, యేసయ్య మమ్మల్ని బాగు చేస్తాడు అని వారు కలిసి కట్టుగా ఒకే మనసుతో మాట్లాడుకొని ప్రభు దగ్గరకు వచ్చారు.
వచ్చి ఎదురుగా నిలబడ్డారు. మనం ఇది దేనికి గుర్తుగా కనబడుతుందంటే దీనత్వానికి గుర్తుగా ఉంది. ఎదురుగా ఉన్నారు, దూరాన నిలబడ్డారు. ఎదురుగా ప్రభుకు కనబడుతున్నారు, అలాగే దూరాన నిలబడ్డారు. అంటే దగ్గరికి రాలేకపోతున్నారు. వారు ఎందుకు దగ్గరికి రాలేకపోయారు? కుష్టి రోగం. కుష్టి రోగాన్ని బట్టి వాళ్ళు దగ్గరికి రాలేకపోయారు. ఈరోజు కూడా చాలామంది కుష్టి రోగము కంటే భయంకరమైనది పాప రోగం. ఆ పాప రోగముతో ప్రభు దగ్గరికి రాలేకపోతున్నారు. ఎదురుగానే కనబడుతున్నారు, కానీ దూరంగా నిలబడ్డారు. ఎదురుగానే ఉన్నారు, కానీ దూరంగా నిలబడ్డారు. చాలామంది ఏమంటారంటే, అయ్యా మా ఇంటి పక్కనే మందిరం ఉంది, మా ఇంటి పక్కనే సభలు జరుగుతాయి, మా పాస్టర్ గారు రోజు మా దగ్గరకు వచ్చి దేవుని మాటలు చెప్తాడు. ఎదురుగానే ఉన్నారు, కానీ ఆత్మలో దేవునికి దూరంగా ఉన్నారు చాలామంది. దేవ్ దూరంగా ఉన్న వ్యక్తికి దగ్గరగా ఉన్న వ్యక్తికి వ్యత్యాసం ఉంటుంది. అందుకే వీళ్ళు ఏం చేశారు చూడండి, దూరంగా నిలిచి యేసు ప్రభువా మమ్ము కరుణించమని కేకలు వేసేది. చెప్పలేదు సుమా, మాట్లాడలేదు, లేక ప్రార్థన చేయలేదు. వాళ్ళు ఏం చేశారంటే కేకలు వేశారు. దగ్గరున్న వ్యక్తి కేకలు వేయవసరంలా, చెప్పొచ్చు, మాట్లాడొచ్చు. కానీ వీళ్ళు దూరంగా ఉన్నారు కనుక కేకలు వేశారు. వాళ్ళు ఎలా పలుకుతున్నారు చూడండి, యేసు ప్రభువా. దేవునికి స్తోత్రం. యేసు రక్షకుడు అని త్వరగా అనేకులు ఒప్పుకుంటారు, కానీ యేసు ప్రభువా అని అంత తేలిగ్గా ఒప్పుకోలేరు. యేసు నిన్ను రక్షిస్తాడమ్మా అంటే పరుగు పరుగున వచ్చేస్తారు యేసయ్య దగ్గరికి. యేసయ్యని బాధలు తీస్తాడు, యేసయ్యని కష్టాలు తీసేస్తాడు, నీకు నెమ్మది ఇస్తాడు అంటే యేసు ప్రభు వారి దగ్గరికి చాలా త్వరితంగా వచ్చేస్తారు. కానీ యేసును నీ ప్రభువుగా అంగీకరించు అంటే ఒక అడుగు వెనక్కేస్తారు. యేసు రక్షకుడు అనే దానికును యేసు ప్రభువా అని ఒప్పుకునే దానికును వ్యత్యాసం ఉంది. నీవు కారులో ప్రయాణం అవుతున్నావు, లేక ఫ్లైట్లో ప్రయాణం అవుతున్నావు, లేక ఓడలో ప్రయాణం అవుతున్నావు, ఆయా వాహనాల్లోనూ ప్రయాణం అవుతున్నావు. నిన్ను కాపాడుతుంది ఎవరు? యేసు ప్రభువే. నిన్ను రక్షిస్తున్నాడు, నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను భద్రపరుస్తున్నాడు. మరి ఆ ఒక రక్షకుడైన యేసు నీకు ప్రభువయ్యాడా? నీవు ప్రభువుగా అంగీకరించావా?
యేసును ప్రభుగా అంగీకరించటం అంటే ఏదో నోటితో త్వరగా పలకటం కాదండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞలకు లోబడటం, యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదాల మీద పడటం. యేసు, నేను ఏ అధికారినైనా, ఏ ఉన్నత స్థాయిలో నేనున్నా, ఉన్నత స్థానంలో ఉన్నా, నీవే నా ప్రభువు, నా జీవితము నీకు అర్పిస్తున్నాను, నీవు చెప్పినట్లే నేను చేస్తాను, నీవు చెప్పినట్లే నేను ప్రవర్తిస్తాను. నా నోటి మాట కావచ్చు, నా హృదయ ధ్యానం కావచ్చు, నా నడక, నా పడక అంతా నీవు చెప్పినట్లే చేస్తాను. నీవు నా ప్రభువు, నీ చిత్తము దాటి నేను పోను అని మన జీవితాన్ని ఆయనకు అప్పచెప్పాలి. అప్పుడు ఆయన నీకు ప్రభువు అవుతాడు. చాలామంది ఎలా ఉన్నారంటే, ఏసై అంటే ఇష్టం, ఏసై మాట అంటే కష్టం అన్నట్టుగా ఉన్నారు. యేసు ప్రభుని ఇష్టపడుతున్నారు, కానీ ఆయన్ని ప్రభువుగా మాత్రం అంగీకరించడానికి ఇష్టపడలేదు. వాక్యమును చిన్న ఓ యవన బిడ్డ, వాక్యమును చిన్న ఓ కుమార్తె, ఓ సహోదరుడా, ఓ అక్క, ఓ చెల్లి, యేసు ప్రభు, యేసు ప్రభు అని నీవు ఒప్పుకుంటే రక్షింపబడతావు. యేసు ప్రభు అని నువ్వు ఒప్పుకోవాలి. ప్రభు అనగా పరిపాలకుడు. నాకు ఒక దర్శనం ఈ మధ్య ప్రభు ఇచ్చాడు. ఆకాశము కింద లేని దేశం ఏముంది? ఆకాశము కింద లేని సముద్రం ఏముంది? ఆకాశము కింద లేని పర్వతాలు ఏమున్నాయి? అంటే టోటల్గా అది అమెరికా అయినా, ఆఫ్రికా అయినా, చైనా అయినా, ఇండియా అయినా, ఏదైనా ఈ ఒక ఆకాశము క్రిందే ఉన్నది. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో దేవుడి గురించి ఏం రాయబడిందంటే, ఆకాశము నీ చేతి పనులు, అవి గతించును కానీ నీవు నిత్యము నిలిచి ఉందువు అని ఉంది. దేవునికి స్తోత్రం. ఇంకో చాట మా ఏముందంటే, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడట. దేవునికి స్తోత్రం. ప్రభువే స్వయంగా చెప్పాడు, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం. ఆకాశము క్రింద ఉన్న ప్రతి దేశానికి పైన ప్రభు ఏలుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఆకాశానికి ప్రభు యేసు, భూమికి ప్రభు యేసుక్రీస్తు.
దృశ్య అదృశ్యమైన వాటి అన్నిటినీ ఏలువాడు యేసు ప్రభు. సహోదరుడా, నీ జీవితానికి యేసయ్య ప్రభువా? నీ బ్రతుకుకు యేసయ్య ప్రభువా? అలా అయితే ఇప్పుడే అంగీకరించు, యేసు నీవు నా ప్రభువు అని. దేవునికి స్తోత్రం. నీ మాట లేకుండా అయ్యా, నీ ఆలోచన లేకుండా నేను ఒక అడుగు కూడా బయట పెట్టను. అంటే నీ అడుగు జాడల్లో నడుస్తాను. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు శిష్యులకు చెప్పిన మాట ఏంటో తెలుసా? సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి అంటాడు. ఒకసారి చూద్దాం మత్తయి సువార్తలో, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. దేవునికి స్తోత్రం. సమస్త జనులను శిష్యులుగా చేయాలి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులుగా చేయాలి. ఈరోజు రెండు పాటలు ఒక వాక్యం వస్తే ఇక సేవకులు కూడా లెక్క చేయట్లేదండి. శిష్యరికం చాలా అవసరం. నలిగిపోవాలి, ఒక దైవజనుడి దగ్గర నలిగిపోవాలండి. మా పాస్టర్ గారు కుష్టి రోగంతో బాధపడుతూ మమ్మల్ని ఆత్మీయంగా పెంచాడు. ఆయన దగ్గర మేము నలిగిపోయాం. వారితో కలిసి పడుకున్నాము, వారితో వారితో కలిసి నడిచాము, వారితో కలిసి భోజనం చేశాము, వారితో కలిసి ప్రయాణం చేశాము. మాకేం అనిపించలేదు. వారు దైవజనులు, వారు దేవుని బిడ్డలు అని వారికి లోబడ్డామంతే. ఈరోజు ప్రభు మమ్మల్ని దీవించాడు, ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఏలుబడి మన మీద ఉండాలి. ప్రభువా, నీ అడుగుజాడలో నేను నడుస్తాను, నీ శిష్యునిగా నేను ఉంటానయ్యా. ఇప్పుడు మనం ఆయన శిష్యులైతే మన గురు ఎవరు? యేసు ప్రభువే. ఆయన చెప్పినట్లు నేను చేస్తాను, ఆయన చెప్పినట్లు నేను వింటాను. ఈ తీర్మానం దేవుడికి కావాలండి. నీ కానుకలు కాదు, నీ గొప్పలు కాదు. ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. బైబిల్లో మాట ఉంది, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యము పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే దేవుని రాజ్యానికి వారసుడు. నిజమే, ఆయన చిత్త ప్రకారం చేయాలి.
ఆయన చిత్తానుసారమైన హృదయం మనం కలిగి ఉండాలి. ఆయన చిత్తం చేయటమే నా ధ్యేయం అన్ అన్నట్టుగా మనం నిలబడాలి. ఒకే ఒక జన్మ కదండి, ఒకే ఒక జీవితం కదా. దేవుని ఇష్టం చేయటానికి ఎందుకు నీ కష్టం? దేవుని దగ్గరికి వెళ్తే, ప్రార్థనకి వెళితే దేవుడు వాక్యం ద్వారా మరి దిద్దుకోమని మాట్లాడినప్పుడు అది నీకు అసహ్యంగా అనిపిస్తుంది కదూ. అయితే నువ్వు ఎప్పుడైతే దిద్దుకుంటావో, ఎప్పుడైతే పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతలకు వస్తావో అసలు నీకు ఎంతో ఆశీర్వాదం ఉంటుందో. పాపములో పడిపోయిన వ్యక్తికి నెమ్మది ఉండదు. పాపములో పడిపోయే ఒక వ్యక్తికి కలవరం, భయం, ఆందోళన, నిద్ర పట్టదు, సమాధానం ఉండదు. కానీ పరిశుద్ధతలో ఉన్న వ్యక్తికి ఎంత బలం వస్తుందో. పరిశుద్ధులకు బలము పరిశుద్ధతే. దేవునికి స్తోత్రం. ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో, ఎవరైతే పరిశుద్ధులుగా ఉంటారో ఆ పరిశుద్ధుల మీద దేవుడు వాలుతాడండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి. మనము పరిశుద్ధులుగా జీవించటమే దేవుని చిత్తం. పరిశుద్ధులుగా జీవించాలి. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్ర ప్రతివాడు పరలోక రాజ్యం చేరడన్నాడు. చాలామంది ఈరోజు ఎలా ఉన్నారు తెలుసా? సినిమాలకు వెళతా వెళతా ప్రార్థన చేసుకునే పెద్ద మనుషులు ఉన్నారు. ప్రభువా, మేము సినిమాకి వెళ్తున్నాం, మా ఇంటి చుట్టూ నీ కాపలా ఉంచయ్యా అని ప్రార్థన చేసేవాళ్ళ. కొంచెమనే భయం లేదు. దేవుని యొక్క భయము మనకు మన బిడ్డలకు రావాలంటే మొదట మనం కలిగి ఉండాలి కదా. తల్లిదండ్రులకు దేవుని భయం లేకపోతే పిల్లలకి ఏమొస్తుంది? వీళ్ళు వాళ్ళు కలిసి కూర్చొని ఆ పనికి మాలిన సినిమాలు, ఆ పనికి మాలిన టీవీలు, ఆ లోపల వచ్చేయన్ని చూస్తూ ఉంటే ఇక నిన్ను చూసి నీ పిల్లలు ఏమో భయపడతారు. ఈరోజు ఒక తీర్మానం చేసుకో సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు నుండి ఇంటిలో పనికిరాని ఏమీ పెట్టకూడదు. ఒక తీర్మానం చేసుకోండి అందరూ కలిసి. ఈ ఇల్లుని దేవుని ఇల్లుగా మార్చుకోండి. అది మీ చేతిలోనే ఉంది. ఈ ఇల్లు పరిశుద్ధుల ఇల్లు, నీతిమంతుల ఇల్లు అని అనబడేటట్లు చేసుకోండి. అప్పుడే యేసు ఈ ఇంటికి ప్రభు. దేవునికి స్తోత్రం. బయట ఇంటి ఎదుట ఏం రాస్తారంటే, యేసు ఈ గృహ ఈ గృహమునకు యజమాని, యేసు ఈ గృహమునకు అధిపతి అని బయట ఉంటుంది. లోపలికి వెళితే అన్నీ కూడా <clears throat> పనికిమాలిన సినిమా పాటలు, తర్వాత సినిమా వాల్ పోస్టర్లు, తర్వాత ఆ పిల్లల మాటలు చూస్తే భయంకరమైన మాటలు, ఆ నోట్లో పానప్రాకి పెట్టుకుంటాడు, తర్వాత ఆ సిగరెట్లు, ఇవి అన్నీ కూడా చీకటి సంబంధమైన క్రియలు. బయట అయితేనేమో యేసు ఇంటికి అధిపతి, లోపల చూస్తే దయ్యాలు అక్కడ అధిపతిగా ఉంటాయి.
ఈరోజు ఈరోజు నీకు నీ ఇంటికి యేసు ప్రభువుగా ఉండాలని పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఒక దైవజనుడిగా, ఒక అన్నయ్యగా బ్రతిలాడి ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. మీరు హృదయపూర్వకంగా స్వీకరించినట్లయితే మీ ఇల్లు దేవుని ఇల్లుగా, ఈ ఇల్లు దేవుని ఇల్లుగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొన్ని సంవత్సరాల క్రితం నేను ఆటోలో ప్రయాణం చేస్తున్నాను. బయట యెహోవా నా కాపరి అని ఉంది, లోపల సినిమా పాటలు పెడుతున్నాడు. నేను అబ్బాయిని అడిగాను, అబ్బాయి ఈ ఆటో నీదేనా అన్నాను. అయితే ఆ పిల్లడు అన్నాడు, అవును నాదే అన్నాడు. అయితే అయితే నీవు ఆ ఒక సినిమా పాటలు తీసేయమన్నాను. సినిమా పాటలు తీసేయమన్నాను. ఇంకొక సలహా అతనికి ఇచ్చాను, బయట బోర్డన్న మార్చు, లేక లోపల పాటలన్నా మార్చు. బయటేమో యెహోవా నా కాపరి, ఎందుకు? ఈ ఆటోకి ఏం కష్టం రాకుండా ఉండటానికి. లోపలేంటి సినిమా పాటలు, ఎందుకు? వీళ్ళ కోరిక తీర్చుకోవడానికి. పెద్దలంటారు రెండు పడవల మీద కాలు పెట్టొద్దని. ఏక మనసు కలిగి ఉండండి, దేవుని పట్ల దృఢమైన మనసు కలిగి ఉండండి, యేసును ప్రభుగా అంగీకరించండి. కాబట్టి కుష్ఠరోగులు వారు ఏం చెప్తున్నారంటే, యేసు ప్రభువా మమ్మను కరుణించుము. ఆ మాట చూడండి, అయ్యా మా బంధువుల దగ్గర మా కరి కనికరం లేదు, కరుణ లేదు. మా స్నేహితులు, మా బంధువులు వారి దగ్గర మా కరుణ లేదు. మేము దగ్గరకు వస్తున్నా చీ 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 పో అంటున్నారు. నీవైనా కరుణించు ఓ యేసు ప్రభువా అని ఎదురుగా దూరాన నిలిచి కేకలు వేయటం ప్రారంభిస్తున్నారు. అక్కడి నుండి కేకలు వేస్తున్నారు, యేసు ప్రభుకు వినపడేటట్లు కేకలు వేస్తున్నారు. దేవునికి దూరంగా ఉన్న సహోదరి, దేవునికి దూరంగా ఉన్న సహోదరుడా, నీవు ఏ పాపములో ఇరుక్కుపోయి ఉన్నావో, కుష్ఠరోగుల కంటే భయంకరమైనటువంటి పాప రోగము మనిషిని వేధిస్తుంది, పీడిస్తుంది. పైన మనిషి అందంగానే కనబడుతున్నాడు, కానీ లోపల లోపల బహుభయంకరమైన పాపముతో మనిషి ఇరుక్కుపోయాడు. కాబట్టి పాపిని కనికరించేది ఎవరు అంటే దేవుడు ఒక్కడే. పాపికి రక్షణ ఇచ్చేది ఎవరు? యేసు ప్రభు ఒక్కడే. పాపిని చేరదీసేది ఎవరు? పాపిని క్షమించేది ఎవరు? యేసు ప్రభు ఒక్కడే. ఒకప్పుడు నేను పాపినే. ఆ యేసయ్య ప్రేమ, ఆ యేసయ్య కరుణ, ఆ యేసయ్య జాలి నా మీదకి రావటం వల్ల వాక్యము ద్వారా నేను పట్టబడ్డాను. ఈరోజు రక్షణ పొంది ఆయన సేవ చేసే భాగ్యం ఈ భూమి మీద ప్రభు నాకు ఇచ్చాడు.
దేవుని కనికరం, దేవుని కరుణ ఈరోజు మీ ఇంటిలోనికి దిగి వస్తుంది. ఇప్పుడు దాకా యేసయ్య ప్రేమ ఎలాంటిదో మీకు తెలియదు కదూ, యేసయ్య కరుణ ఎలాంటిదో మీకు తెలియదు కదూ, యేసయ్య ప్రేమ జాలి ఎలాంటిదో మీకు తెలియదు కదూ. ఈ దినము మొదలుకొని ఆయన కనికరం, ఆయన జాలి, ఆయన ప్రేమ మీ మీద కుమ్మరింపబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీరు ఎందుకు కేకలు వేశారంటే దేవుని కరుణ కొరకు. దేవుని కరుణ ఏం చేస్తుంది? యేసు ప్రభు వారి యొక్క కరుణ ఏం చేస్తుందంటే ఈ కుష్టి రోగాన్ని తీసివేసి, ఈ సమస్యను తీసివేసి, ఈ వ్యాధిని తీసివేసి నెమ్మది, స్వస్థత, మనశ్శాంతి ఇవ్వగలదు. దేవునికి స్తోత్రం. నీవు గనక కేక వేయగలిగితే యేసు ప్రభు వారు స్పందిస్తాడు. నువ్వు పాపములో ఉండే ప్రార్థన చేయి, కేక వేయి, ప్రభువా నన్ను రక్షించు, అయ్యో ఇరుక్కుపోయానయ్యా, నన్ను తప్పించు, ఈ చెడ్డ అలవాట్లో ఇరుక్కుపోయాను, నన్ను బయటికి తీసుకురా, ఈ సమస్య నుండి బయటికి తీసుకురా అని ఆనాడు ఆ కుష్ఠరోగులు ఎలా ఏ విధంగా కేకలు వేశారో, ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా నువ్వు కేక వేస్తే ప్రభు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ప్రభు ఏం చెప్పాడు? మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అన్నారు. వారు వెళ్లుతుండగానే శుద్ధులయ్యారు. యాజకులు యేసు ప్రభుని నమ్మలేదు. యేసుక్రీస్తు ప్రభుని దేవుని కుమారుడిగా వారు విశ్వసించలేదు. అంతేకాదు, యేసు ప్రభుని సిలువేయటానికి యాజకుల యొక్క హస్తము కూడా ఉంది, వారి పాత్ర కూడా ఉంది. కాబట్టి యాజకులు మొదట ఓకే చేయాలి. వారు స్వస్థత పొందారని యాజకులు మొదట ఓకే చేయాలి. కాబట్టి యాజకుల దగ్గర వెళ్ళి చూయించుకోండి అన్నారు. వారు వెళుతుండగానే శుద్ధులయ్యారంట. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటలు వింటుండగానే అది ఏ సమస్య అయినా నా ప్రభు తీసివేస్తాడా? దైవిక సంబంధమైన స్వస్థత నీ హృదయంలో, అలాగే నీ ఆత్మలో, నీ మనస్సులో నా ప్రభు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. వారు వెళ్ళుతుండగానే శుద్ధులైరి అని ఉంది. మామూలు విషయం కాదండి. స్వస్థత కాదు వాళ్ళు పొందింది, శుద్ధీకరింపబడ్డారు. కుష్టి రోగుల ఆ ఒక దేహం ఎలా ఉంటుందో నేను దగ్గర వెళ్ళి చూశానండి. మీకు అనేకులకు తెలియదు కాబట్టి నేను <clears throat> పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. గుంటూరు జిల్లా చెంగిస్ఖాన్పేట లెఫర్సీ కాలనీలో సేవ చేస్తున్న గుంటూరు జిల్లా ఎడ్లపాడు మండలం చెంగిస్కాన్పేట కుష్ఠరోగుల కాలనీలో మా పాస్టర్ గారు ఆయన సేవ చేసేవారు. ఆయన సేవ చేస్తూ ఆయన సేవ చేస్తూ మా గ్రామానికి వచ్చి సువార్త అందించేవారు. నేను ఎక్కువ ఆత్మీయంగా కుష్ఠరోగుల మధ్యనే పెంచబడ్డాను. వారి నన్ను ఎంతగానో చేరదీశారు, నా కొరకు ఎంతగానో ప్రార్థన చేశారు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే వారి ప్రార్థనే. ఒక ఆత్మీయ కుమారుడిగా నన్ను చేరదీశారు. మా పాస్టర్ గారు ఆకుల స్టెఫెన్ గారు, వీర రాఘవులు గారు అని కూడా అంటారు. వారు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ప్రాంతానికి చెందిన వారని విన్నాను. అయితే వారితో పాటు బాపట్ల బేతని కాలనీ, అలాగే హైదరాబాదు, విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి అడవివరం కొన్ని ప్రాంతాలకు వెళ్ళి చూశాను. ఆ దైవజనులతో కలిసి సేవ చేసే భాగ్యం ప్రభు నాకు ఇచ్చారు. దేవునికి స్తోత్రం. ఆ ఆ కుష్టి రో ఆ రోగంతో ఉన్న ఆ వ్యక్తులు అందహీనులుగా ఉంటారు. అంతేకాదు, శరీరం నిండా కురుపులు కారిపోతూ ఉంటాయి. దగ్గరికి వెళ్ళటానికి కూడా కొంతమంది ఇష్టపడరు. అలాంటి కురుపు కానీ అలాంటి రసిగి కానీ ఏది లేకుండా పది మంది శుద్ధులయ్యారంట. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును కాక. పది మంది శుద్ధులైతే మరలా తిరిగి వచ్చింది ఎవరంటే ఒక్కడే. ప్రభు వాళ్ళని చూసి అంటాడు, పది మంది శుద్ధులయ్యారు కదా, మిగతా తొమ్మిది మంది ఎక్కడా? ఈరోజు యేసు ప్రభు దగ్గరకు వచ్చి కేకలు వేస్తున్నారు, ప్రభువా నీవు గనక మమ్మల్ని బాగు చేస్తే మా జీవితకాలం అంతా నీ సేవ చేస్తాం అని గొప్పలు చెప్తున్నారు. కానీ అది ఆ మాట ఎంతకాలం నిలబడుతుందో వాళ్ళకు కూడా తెలుసు. కొంతమంది సేవకులను అయితే వేధిస్తూ ఉంటారు, పాస్టర్ గారు ఇంకా దేవుడే మాకు దిక్కు, ఇంకా ప్రార్థనే, ఇంకా మందిరమే, ఎన్ని వదిలేస్తాం, ఇంకా మా కొరకు కాస్త గట్టిగా ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని పాస్టర్ గారి పని అని చెప్తారు. వీళ్ళు చేసే పని హిమాల పనులన్నీ చేస్తూ ఉంటారు. దేవునిలో నిలబడిన వ్యక్తి దేవుని మహిమను చూస్తాడు, దేవుని కార్యాన్ని చూస్తాడు. సరే, ఇక్కడ ఒక చిన్న వ్యత్యాసం ఉంది, చెప్పి ముగిస్తాను. పది మందితో కలిసి స్వస్థత పొందటానికి అని వచ్చాడు కదా, అప్పుడు ఎక్కడున్నాడు? ఎదురుగా ఉన్నాడు, దూరాన్ని నిల్చున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు చూడండి, ఎక్కడ లూకా సువార్త పదిహేడు
వారు ఎవరయ్యా?
పదిహేను, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. ఏం చేశాడండి? గొప్ప శబ్దంతో దేవుని మహిమపరుస్తున్నాడు, సిగ్గుపడలేదు. గొప్ప శబ్దంతో దేవా నీకు మహిమ, నీకు మహిమ అని దేవుని మహిమపరుస్తున్నాడు. ఇంకా తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు. అయ్యా నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం అని స్తుతిస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడు. అంతకుముందు ఎదురుగా ఉన్నాడు, దూరంగా నిలిచాడు. కానీ ఇప్పుడు ఏసయ్య దగ్గరికి వచ్చాడు, ఏసయ్య పాదాల దగ్గరకు వచ్చాడు. వాక్యం చిన్న సహోదరి సహోదరులారా, నువ్వు దేవునికి దూరంగా ఉన్నావేమో, దేవునికి దగ్గరికి రా. నీకు దేవునికి మధ్యలో ఉన్న ఆ పాప రోగము గనక పోతే నీవు దేవుని ఆ బిడ్డవు, దేవుని దగ్గర ఆయన పాదాల దగ్గర ఆయన సేవ చేస్తావు. ఇక ఈరోజు మేము దేవునికి దూరంగా లేము, దేవుడు మాకు దూరంగా లేడు. ఎందుకంటే ఆయనలో నేను, నాలో ఆయన ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు నేను కూడా ఈ కుష్ఠరోగుల వలె దూరంగా ఉండి కేకలు వేసిన వ్యక్తినే. మీరు కూడా అనేకులు అలాగే ఉన్నారు. కానీ ఈరోజు ప్రభుతో మీరున్నారు, ప్రభు మీతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరో ఈరోజు ప్రభు మాట్లాడుతుంది ఒకటే, నువ్వు లోకంలో ఉండొద్దు, లోకానుసారంగా జీవించొద్దు. ప్రభు నీ దగ్గరికి రావాలంటే ఆ పాపాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రా, ప్రభు నిన్ను దీవిస్తాడు. అలాంటి కృప ఈ వాక్యం చిన్న బిడ్డలకు ప్రభు దయచేయను గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, మీ కొరకు చిన్న మాట ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నా కన్న తండ్రి, ఆకాశమందు నాశ్రుడుకు దేవా, మీ నామానికి స్తోత్రం. అయ్యా, నువ్వు చూపిన కృపకై వందనాలు, మీరు చేసే కార్యములకై వందనాలు. నా ప్రభువా, ఇదిగో నా నాయనా, నా తండ్రి యేసు ప్రభువా అని వారు అయ్యా ప్రార్థించారు. నువ్వు కనికరించావు, పది మందికి స్వస్థత ఇచ్చావు, నీ మాట స్వస్థత ఇచ్చేది. ఈరోజు ఏ కష్టములో ఉండి బిడ్డల మాటలు ఈ మాటలు వింటా ఉన్నారో బిడ్డల కష్టాల నుండి లేవనెత్తండి ప్రభువా. ఇరుకులో ఇబ్బందిలో ఉన్నారేమో కనికరించు ప్రభువా. ఒంటరితనంలో ఉన్నారేమో, అప్పుల బాధలతో అల్లాడిపోతున్నారేమో, నా నాయన చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారేమో, ఇప్పుడే ముట్టి మీ కార్యము జరిగించి మహిమ పొందండి. నీ దాసు నన్ను ఈరోజు వాడుకున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. త్రియేక దేవుని నిత్య దీవెనలు ఈ వాక్యం ఉంచిన బిడ్డలకు ప్రభు దయచేయును గాక. Amen, amen. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంది కదూ? ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉంది కదూ? దేవుడు మీకు చేసిన అద్భుతాలు, మేళ్లు మాకు తెలియచేయండి. మేము కూడా మీతో కూడా దేవుని స్తుతిస్తాం. మీ కొరకు ఇంకా ప్రార్థన చేయటానికి ప్రభు మాకు సహాయం చేస్తాడు. అంతేకాదు, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ఈ ఒక టీవీ వర్తమానాలు అందింపబడుతున్నాయి. మీరు కూడా ఈ ఒక పరిచర్యలో మా వంతుగా మేము సహకరించాలి అనే ఆశ పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇచ్చినట్లయితే మాకు తెలియచేయండి. అంతేకాదు, ఈ ఒక జీసస్ గ్లోరీ మినిస్ట్రీతో కలిసి మేము దేవుని పని చేయాలి అని ఆశపడుతున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించునుగాక. మా చిరునామా brother R Timothy Nayak, Jesus Glory Ministries, Yesu Mahima ఆత్మ మందిరం, బోయపాలెం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించునుగాక.